Nandyal municipal high school 10వ తరగతి ఉర్దూ విద్యార్థులకు మెటీరియల్ను రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఆవిష్కరించారు. నంద్యాల పట్టణంలోని మున్సిపల్ హైస్కూల్ నందు 10వ తరగతి ఉర్దూ విద్యార్థులకు Centre for Educational Development of Minorities ఆధ్వర్యంలో ఉచిత మెటీరియల్ పంపిణీ కార్యక్రమం గురువారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ పాల్గొని ఆవిష్కరించారు.
और तालीमी तदावर दरख्तों के हाथों से मटेरियल जो है फ्राहम कर।
కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి, సిఈడిఎం యాకోబు బాషా పాల్గొన్నారు. విద్యార్థులు మంచి క్రమశిక్షణతో చదివి మంచి మార్కులు సాధించి పాఠశాలకు, గురువులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకుని రావాలని కోరారు.
वो हर मेहनत करते रहती कि अब्बा हो अम्मी हो, उनके लिए उनके వాళ్ళ ఆశయాలు అంటే ఉनके వాళ్ళ కోరిక అంబిషన్స్ ఏమున్నాయో మనం ఫుల్ఫిల్ చేయాలి. బిడ్డలు బాగా చదువుకోవాలి. చదువుకుంటేనే కదా ప్రభుత్వం నుంచి మీకు ఏం ఈవెంట్స్ ఉన్నాయి, ఏం కర్ణికి తారే వాటి ప్రభుత్వం తరఫున చేయని సంసిద్ధం ఉన్నాం. నేను ఏదో ప్రైజుల గురించి అడిగినారు, 10,000 కాదు, కావాలంటే మేము సొంతం కూడా ఇస్తాం, దాని గురించి కాదు. పిల్లలు అంబిషన్స్ రావాలా, ఆ కోరికలు పెరగాల, మేము చదవాలా, మేము ముందుకు రావాలా అనేది. ప్రభుత్వం మీరు చేస్తే కదా మాకు తెలిసేది, మీరు చేయకుంటే మనం ఏం చేయలేమ్మా. మీ బిడ్డలు ఆడపిల్లలు కూడా ప్రభుత్వం ముఖ్యంగా ఆడబిడ్డల కోసమే ప్రభుత్వం ఈరోజు మంచి కార్యక్రమం చేస్తూ ఉంది. ఉర్దూ లాంగ్వేజ్ కూడా బతకాల, ఉర్దూను ప్రోత్సహించాలా. లేకపోతే ఉర్దూ రావడానికి ఖతమవుతుంది. నేను విజయవాడలో నిన్నగా మనం చెప్పా, ఉర్దూ బాత్ కరో, ఉర్దూకు బచావ్. విజయవాడ, గుంటూరు, కృష్ణా జిల్లా తక్కువ మాట్లాడతారు ఉర్దూ, జ్యాదా తెలుగు బాత్ కర్తే లోగా. సరే మాట్లాడాలి, తెలుగు అవసరం మనకు. మనం ప్రజా జీవనంలో కలిసిపోవాలంటే తెలుగు ముఖ్యమైనది. దాంతోపాటు ఉర్దూ చదువుకున్న పిల్లలు ఉర్దూ ఉండాలి, దాన్ని విస్మరించకూడదు. కానీ దాన్ని కూడా ఉర్దూ కూడా మీరు బతికించాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగా మైనార్టీ విద్యార్థులు విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా విజయం సాధించటానికి ఉచిత కోచింగ్ అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ విద్యా సంవత్సరం విద్యార్థులకు మెటీరియల్ 6 నెలల ముందు ఇవ్వటంపై హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో విద్యార్థులు, టీడీపీ నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉర్దూ మీడియం పిల్లలకు సహాయం కోసం ఈరోజు చేసిన ప్రోగ్రాంలో నిజంగా చాలా అభినందనీయము. మన గౌరవనీయులు మంత్రి గారు మరియు ఉర్దూ అకాడమీ సభ్యులు కలిసి ఈ ప్రోగ్రాము నిర్వహించారు. మామూలుగా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో చాలా మెటీరియల్ దొరుకుతుంది, కానీ ఉర్దూ మీడియంలో టెక్స్ట్ బుక్స్ కానీ లేదా ఏదైనా మెటీరియల్ కానీ దొరకడం కొంచెం అరుదు.
అట్లాంటి సందర్భంలో పిల్లలకి ఈ విధంగా సప్లై చేయడము, అందుబాటులోకి తీసుకురావడము చాలా అభినందనీయము. మేము కూడా విద్యాశాఖ తరపున ఎక్కడ కూడా పిల్లలకి ఏదైనా అవసరమైతే మాడ్యూల్స్ కానీ టెక్స్ట్ బుక్స్ కానీ అందుబాటులోకి తీసుకొస్తాము. ఇంకా అవసరమైతే కూడా ట్రాన్స్లేషన్ కూడా చేపించి ఉర్దూ పిల్లలకి అందరికి కూడా ఉర్దూ మీడియంలోనే పుస్తకాలు అందుబాటులోకి ఉండేటట్టుగా తీసుకురావడానికి మా వంతు మేము కృషి చేస్తాము మన గౌరవనీయులు మంత్రి గారి ఆధ్వర్యంలో.
అనంతరం పాఠశాలలో అమలవుతున్న మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడి భోజన నాణ్యతపై అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో సన్న రకం బియ్యం అందిస్తున్నట్లు హర్షం వ్యక్తం చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.